నారాయణ మహేంద్ర అటు ఆ మానవేంద్రుని మైకల్లో పడి చెట్లు పుట్టలు చెప్పినాను ఈ దేవకాంతల మనసు ఒక్కరి దగ్గర నాకెంతో సంతోషాన్ని కలిగిస్తుండ్రా నా సోదరుల ఆకల తప్పులు చేర్చడానికి నేను అందిస్తున్న ఈ గుప్పిడి బియ్యం ఆంధ్రదేశం నలుమూలల్లో ఉన్న నా పేద సోదరుల మీ ఆశయాలు మంచివే బాబు కానీ అవి ఎంతవరకు ఆచరణలోకి వచ్చాయో మీరే స్వయంగా చూడాలి తాత హాస్టల్ విద్యార్థుల జీవితాలు చాలా దుర్భరంగా ఉన్నాయి బాబు వాళ్ళ గోడు ఎవరూ వినిపించుకోవడం లేదు వాళ్ళ కోరికల సాధన కోసం నిరాహార దీక్ష కూడా చేస్తున్నారు మహాత్ముడు ఏ ముహూర్తంలో సత్యాగ్రహానికి శంకుస్థాపన చేసిండో గానే పెద్దోళ్ళు బెదిరించరే పిల్లకాయలు బెదిరించరే ఇది విష్పదే పదాల కష్టాలు ఎందుకు అనుకుందాం విద్యార్థుల ఐక్యత విద్యార్థుల ఐక్యత విద్యార్థుల ఐక్యత పిల్లకాయలు ఏందా ఇది అన్ని సదుపాయలు ఇచ్చి శుభ్రంగా చదువుకోమంటే బంధువులు సత్యాగ్రహాలు అంటూ రోడ్డు మీద పెడతారా ఎక్కడైతే మీరు గొప్ప పళ్ళు ఎట్టవుతారా అంత దాకా మేము బ్రతుకుంటాయా సార్ అదే మాట భయా అవును సార్

ఇలా పిల్లకాయలతో కలిసి ఏడే ఫోన్ చేస్తా ఏమన్నా తేడా వస్తే నీ తాట తీస్తా పదన పిల్లకాయలు ఎవయో అటే రాబోయే అవునులే పేదోడి ఓట్లతో పదవులు కావాలి గానీ పేదోడి పక్కన కూర్చొని భోంచే నామోషి కదా కనీసం ఒటించబయ్యా ఇంత సార్ తక్కుంట్రీ ఏంది ఇది నెల చేస్తున్నావు అది అన్నం కాదు సార్ చెప్పు కాశీ చేయడానికి సిద్ధపడ్డారు బాబు బాబు నీకు డబ్బా చూపించిన పొందకుల ఒక చెప్పు అక్కడ తాడు తీస్తాను బిక్షపతి గారు బాబు చెప్పండి సార్ ఈ భిక్షపతి తాటవలమంటారా మీ మీద హత్యా ప్రయత్నం చేసిన ఈ మంత్రి మంత్రివర్యుని వృత్తిమంటారా ఇది అన్యాయం అసలు ఇది ఎవరో నాకు తెలియదు ప్రజలు నన్ను బదనాం ఇది ప్రతిపక్షం చేసిన కుట్ర ప్రతిపక్షం చేసిన కుట్ర ఈ పక్కలో బల్లెం చేసిన కుట్ర లోపల పడేసిన నాలుగు తంతే తెలుస్తుంది అడ్రస్ ఇవ్వండి సార్ ఇగో శివాజీ నీకాయన పవర్ ఉన్నది తెచ్చిపోకు నాయన పబ్లిక్ ఉన్నది ఏ పబ్లిక్ మిమ్మల్ని సీట్లు ఎక్కించి శిలా విగ్రహాలు కట్టారు ఆ పబ్లిక్ అన్యాయం జరిగిన రోజున మిమ్మల్ని నడినో మీదకి ఇచ్చి సమాధులు కడతారు నీ నిజ స్వరూపం పబ్లిక్ కే చూపిస్తాను ఆగు శివాజీ ప్రజలు ఎన్నుకున్న నాయకుడు ఎన్ని తప్పులు చేసినా తప్పించుకోవడానికి చట్టంలో ఎన్నో లొసుకులు ఉండలా నువ్వు ఇప్పుడు అతను అరెస్ట్ చేసినా ఏం లాభం లే రాజకీయ కక్ష్యలతో నన్ను సాధిస్తున్నాడనే ప్రజల్లో మరింత సానుభూతి సంపాదించేస్తుండలా భేక్ష నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తుండా ఈ లోగా నువ్ రాజీనామా చేసినావా సరే లేకపోతే నేను డిస్మిస్ చేస్తుండటం జాగ్రత్త శివాజీ రాజీనామా అంటే రోడ్ల మీద అడుగుతున్నా నన్ను రాజీనామా చేయమంటా సీఎం అసలు ముద్దే రాజీనామా రాసి ఇవ్వటం మనం చేసిన పెద్ద తప్పు మన పనులు కడ్డం వస్తున్నాడు కదా అని ఎదుర్కొని కాంటే ఆ రాజీనామా గవర్నర్కి ఇస్తాడు ఎవరంటే భయంగా ఉంది ఇలాగే మనం భయపడుతూ ఊరుకుంటే ఈ రోజు వెనుక పట్టిన కదా రేపు మనకు పడుతుంది ఏది ఏమైనా సరే మనం అంతా కలిసి ఆ సీఎం పదవులో తెచ్చేయాల్సిందే సార్ ఎవరు ఎవరు ఫోన్ చేసినా లేనని చెప్పు అసలు మనం ఆయనకి ఏం తక్కువ చేసినాం పులికాంటింపు సభకి లక్షల లక్షలు ఖర్చు పెట్టి ప్రజల్ని తీసుకొచ్చాం ఎందుకు మనం పదవుల్లోకి వచ్చినాక అవన్నీ ప్రజల వసూలు చేసుకున్నామని కదా హలో హోమ్ మినిస్టర్ గారి భార్య మాట్లాడుతున్నా ఆయనతో అర్జెంట్ మాట్లాడాలి చల్ సీక్రెట్ మీటింగ్ లో వెళ్ళాం కాదు దాని బాబు చేశాడు అని చెప్పు పొరని తల్లి బ్లాక్ మార్కెట్ అమ్మనికి గోడంలో బియ్యం గుట్టలు గుట్టలు పోసిన మరి ఈ సీఎం ఏం చేసిండు రెండు రూపాయల బియ్యం జనం నోట్లో పెట్టి మన నోట్ల మతి అయ్యో ఇక్కడ కొంపలు మునిగిపోతున్నాయి అర్జెంట్ ఆయన ఫోన్ పెట్టి సార్ సార్ అర్జెంట్ అంట అవతల కొంపలు మునిగిపోతున్నాయి అంట ఎవరి కొంపలు మునిగినా మనకి ఫికర్ లేదు మృగాంధ్రి సీఎం కొంప మళ్ళీ ఫోన్ తీసుకొచ్చి టీవీలో వార్తలు వచ్చే టైం అయింది కొంప తీసి మీ రాజీనామా గవర్నర్ గారికి ఇచ్చారో ఏమో ఓసారి టీవీ పెట్టండి అట్లా డిక్టేట్ చేయడానికి సీఎం కెని ఉండే ఉండాలి జరే టీవీ పెట్టవా వార్తల్లోనే ముఖ్యాంశాలు మరోసారి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా పనిన కుట్ర వివరాలపై మా రిపోర్టర్ మిస్ అరుణ అందించిన ప్రత్యేక నివేదిక హోమ్ మినిస్టర్ భిక్షపతి మరియు సహచర ఎమ్మెల్యేలు పన్నిన కుట్రలోని కొన్ని అంశాలు మీరు చెప్తేనే కదా పార్టీ ఫండ్ కోసం రెండు కోట్ల రూపాయలు మీ చేతికి ఇచ్చాను ఇలా అర్థంతరంగా మద్యపాన నిషేధం పెడితే మీ అందరం ఏమైపోవాలి ఆ విషయం ఇప్పుడే పార్టీ పుట్టినప్పటి నుంచి మీకు కాస్తూనే ఉన్నాం లక్షల లక్షల డొనేషన్లు ఇస్తూనే ఉన్నాం ఎందుకు ఆక్రమించుకున్న పొలాలు సొమ్ము చేస్తున్నామనే కదా మరి ఆ భూములన్నీ ఇప్పుడు ప్రజలకు పంచేస్తే మేమేమో అయిపోవాలి గదే ఆయన స్పెషాలిటీ గానే జనంలో వీక్ పాయింట్ పట్టిండు అసెంబ్లీలో స్ట్రాంగ్ పాయింట్ కొట్టిండు ఇప్పుడు తిరుపతి కొండ మీద ఎక్కిన ఆయన పరపతిని దించాలి అంటే జనాల్ని రెచ్చగొట్టాలి రాష్ట్రంలో అరాచకాలు సృష్టించాలి ప్రజలు నరుపు సచ్చేటట్టు చేయాలి ఈ గడబడ్లాన్ని గుట్టు సప్పుడు కాకుండా మట్టు పెట్టాలి ఎంతో చాకచక్యంతో ఈ కుట్రను భగ్నం చేసి దూరదర్శన్ ద్వారా నిజ స్వరూపాన్ని ప్రజలకు అందించిన స్పెషల్ ఆఫీసర్ శివాజీ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ ఇప్పుడు మన ఇద్దరం డైరెక్ట్ గా మాట్లాడుకుందామా హలో ఏ ఇంటిపై అట్లా చూస్తున్నావు నీ ఇంటి పేరు ముందున్న మినిస్టర్ ని పీకేసి ఇంగ్లాకుల్ని ఖాయం చేసిన ఎలా ఉంది భారత సింహం పంజా దెబ్బ అన్యాయాన్ని అధర్మాన్ని అనసడానికి ఈ మంత్రి పదవిలోకి వచ్చినప్పటి నుంచి ఎదురు చూస్తున్న పొలిటికల్ లీడర్ కదూ ఏమిటలా తెల్లబోయి చూస్తున్నావు పదవుల కోసం బందులు సత్యాగ్రహాలు చేసిన నీలాంటి రాబందుల పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ బద్దలైపోయిందనా రెచ్చిపోయిన జనం చేతికి నువ్వు దొరికితే ఎంగిలాకుల్ని కుక్కలు చింపిన విస్మరి చేస్తారు ఇప్పుడు ఈ కోపంలో ఎంగిలాకులు గారు

నా పదవి గడ్డము తప్పదు కలవర పదకు మహేంద్ర అసలు నీకు గడ్డాన్ని చూస్తే గుండాగిపోతుంది మునుల్ని చూస్తే మూర్చొస్తుంది అది పెట్టుడు గడ్డాలు అడ్డమైన ప్రతి సన్యాసి నీ పదవికి పోటీ అనుకుంటావు అసలు పరిహసించకుండా పదవిలో ఉంటా గానీ నీకు ఆ బాధ తెలియదు పద అబ్బా మారలేడయ్యా అతను ఇంకా రాలేదా మేక పోలేదా ఇలా అయితే సీన్ ఎప్పుడు తీరు వచ్చేసారు సార్ వెరీ గుడ్ వెరీ గుడ్ వచ్చేసారా అతను డైలాగ్ పేపర్ ఈతనవారు మహేంద్రుండ ఈ సీన్లో మహేంద్రు లేడే రైట్ లేడ యాడే సార్ సరే ఓకే ఓకే చూడమ్మా ఈ సీన్లో నువ్వు అలా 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 తక్కుతూ తాడుతూ వెళ్ళి ఇలా నార్తీ కొట్టావు ఆడు నార్దుడి దేశం ఇంకో ఏంటంటే డైరెక్టర్ గారు నాలుగు నిమిషాలు ఆలస్యం అయితే మనిషినే మార్చడమా నేను మార్చలేదా చిన్ని ఎవరైనా నావలే దుస్తులు ధరించి నన్నే ఎవరు అని అడుగుతున్నావా నేను దుస్తులే ప్రొడ్యూసర్ రామరాజు గారివే ప్రొడ్యూసర్ రామరాజు గారా ఆయన ఇది ఏమి మహాతిని అపసవ్యముగా ధరించినావు నలభై నాటకాలు నారదుడి రాష్ట్రం వేశాను నాకు చెప్తానంటే ఎవరాయను నారదము నింద్రుడి ఓ నారదుడు పైనుంచి దిగి ఒక పద్ధతులు చెప్పడానికి అవును పైనుంచి అంటికి వచ్చాను దేవరాశ శివ బట్ట బయలు బట్ట బయలు నాయన నారాయణ అసలు ఏంటయ్యా ఒక సిద్ధ నారదు ఏంటి వీళ్ళకి అసలు ప్రోగ్రామ్ ప్రోక్రాల చెప్పింది నేను జెన్ని గారే కావాలని చెప్పాను సార్ వీళ్ళు ఎవరో నాకు తెలియదు ఇదేదో రగ్నస్థలమవులు అయితే ఉన్నారు అసలు మీరు ఎవరయ్యా ముందు వాళ్ళ సంగతి కనుక్కోండి పరుగు రుగు చేసే చూడ కాదు బాబు ఇంద్రుల వారిని ఏమైనా చూశారా ఇంద్రుడవరయ్యా బాబు స్వర్గంలో ఒక అధిపతి స్వర్గం వెళ్లి ఇంద్రుని చూడటానికి నేను ఇంకా బతికే ఉన్నాయ్యా బాబు చావలేదు మా ఇంద్రుల వారు కనిపించడం లేదు కనిపించకపోతే పేపర్లు వేయికోవా ఎలా అదిగో అక్కడ కూర్చుంటే ఆ అమ్మాయి పేరు అరుణ పత్రిక సాయం చేస్తుంది ధన్యవాదాలు బాలామణి నీకు శుభాశిస్తులు నారాయణ నేను నాటకాల నారదుండి తల్లి నిజం నారదుండి నేను దేవేంద్రుడు దైవ కార్యం నిమిత్తం భూలోకానికి వచ్చాం మహేంద్రుడు తప్పిపోయాడు అతని జార తెలుసుకోవటంలో నువ్వు సహాయం చేయగలవని తెలిసి ఆశగా వచ్చాను అంటే నువ్వు నిజంగానే నారదుడు అంటావు అయితే ఓ పంచే చెప్పు ఆ దండలో పువ్వు తీసి నా చెవిలో పెట్టు ఆ తర్వాత నువ్వు చెప్పేది నేను వింటాను నన్ను నీ వెంక నువ్వు నమ్మలేదు కదూ నీ అనుమానాన్ని ఇప్పుడే నివృత్తి చేస్తాను అదిగో అటు చూడు ఆ తిను బండారాలు అక్కడ మాయమై నీ ముందుంటాయి నారాయణ అరే ఆశ్చర్యంగా ఉంది ఇదేంటి కాదు మహేంద్రజాలం ఎన్ని మాయలు తెలిసిన వాడివి నీ ముందుకు రమ్మని మంత్రం ఈ మంత్రతంత్రాలు మహేంద్రుని వద్ద మామూలు మనిషి మీద పనిచేస్తాయా మీరు వాళ్ళు ఉంటారా నేనెందుకు నువ్వే తలుచుకో నీ ముందు నిలబెడతా అయితే నేను ప్రేమించిన శివాజీని నా ముందు నిలబెట్టరు ఓ మరి నా కార్యం నువ్వు సాధించి పెడతావా తప్పకుండా అయితే కళ్ళు మూసుకొని నువ్వు ప్రేమించిన వ్యక్తిని తలుచుకో కళ్ళు తెరిచే సరికి అతను నీ కళ్ళ ముందు ఉంటాడు బాలా మర్చిపోయావా నా గోల ఉండవయ్యా ఇది ప్రేమ ఏలా నారాయణ అందులకే ఈ మానవ స్త్రీలను అసలు నమ్మనే రాదు ఆనాడు సతీ సావిత్రి యముణ్ణి మోసం చేసింది ఈనాడు ఈ పత్రికా బాలామని ఈ నారదుణ్ణి దగా చేసింది దేవేంద్ర ఎక్కడ ఉన్నావయ్యా సిటీలో ఉన్న ఏ పోలీస్ స్టేషన్ లోను స్పెషల్ సెల్ లోను ఉంచే సార్ హయ్యర్ అఫీషియల్స్ కూడా తెలియదు సార్ ఆ శివాజీ ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటే బయటికి పంపించడం కాదు ప్రజల సమక్షంలో వాడిని ఉడితే ఇస్తాను భిక్షపతి ప్రాణాలు నాకు ఎడంకాలు వింటుకుతా సమానోరా మరి నీ వజిన ప్రాణాలు నీకు దుర్మార్గుడా పెట్టుకుని మా శివాజీకి తలంత తేవాలనుకుంటున్నావా చెప్పు అలెగ్జాండర్ ఇప్పుడు ఎక్కడ ఉంటాడు తెలియకపోతే వాడు మా వదిలి కిడ్నాప్ చేసి ఎందుకు వదిలి పెట్టమని ఎందుకు దారం పెట్టాడు చెప్పకపోతే నేను చంపుతాను హలో కనెక్ట్ మీ టు హెడ్ క్వార్టర్ అలెగ్జాండర్ మిస్సెస్ సుదన్ కిడ్నాప్ చేశాడు రోడ్లన్నీ బ్లాక్ చేయండి ఏరోడ్రోమ్ లోను రైల్వే స్టేషన్ లోను పోలీస్ ఫోర్స్ నేను ఇండియన్ చేసిన ఆర్మీ ఫోర్స్ బై లో ఉంచండి ఓవర్ అలెగ్జాండర్ మీకు దండం పెడతాను చెప్పండి చూడమ్మా నీ బాబుని మేమే బంధించాం కానీ మా చేతులను తప్పించుకుని అడుగులోకి పారిపోయా ఈ అడుగులకు తప్పించుకుపోయాడా నిన్ను చూస్తే జాలేస్తుంది మా బాస మమ్మల్ని ఏం చేసినా పర్వాలేదు కానీ నీ బాధ చూడలేకపోతున్నా వెళ్ళమ్మా వెళ్ళి అడవలో మీ బాబు ఎక్కడున్నాడు వెతుక్కుపోతుంది వెళ్ళదు వెళ్ళమ్మా ఇక్కడ నుంచి తలకోన ప్రారంభం అవుతుంది సార్ ఇక్కడ నాలుగు ఐదు జాతులు కోయవాళ్ళు ఉంటున్నారు మనం వాళ్ళ ద్వారా శత్రువుల స్థావరం తెలుసుకోవచ్చు కారెందుకు కదా సార్ ఆపమన్నారు నేనా ఎందుకు ఆపమంటానా ఏమో నాకేం తెలుసు ఏ రెండు రెండుకో అనుకున్నాను బాబు మహేంద్ర మహేంద్ర ఆనరుడే సంజీవని విషయం నాకు చెప్పింది అటు వీరిని వెంబడించిన మనకు ఆ సంజీవని రహస్యము తెలియదు కదా ప్రొఫెసర్ సంజీవని సాధించాం ప్రొఫెసర్ ఈ సంజీవని తాగితే ఏ జీవికి మరణం ఉండదుగా ఉండదు అలెగ్జాండర్ ఇది తాగితే బాడీ విల్ బెటర్ మరణాన్ని దరిదాపులకి రానివ్వదు మీరు కోరిన విధంగా సంజీవని తయారు చేశాను ఇక నన్ను మా వాళ్ళని కలుసుకొనివ్వండి నాకు విముక్తిని ప్రసాదించండి ఇక నీకు విముక్తి ఈ సంజీవని తాగి నాకు మరణం లేకుండా చేసుకుంటా ఆ రాబర్ట్ దారా ఈ దేశాన్ని నా హస్తగతం చేసుకుంటారు నిజంగా నీ మీద దాలిపడి మా వాళ్ళు నేను వదలలేదు తప్పించుకు తిరుగుతున్న నీ కొడుకును పట్టుకోవడానికి నిన్ను ఎరగా వదలమన్నాను రే వాటి పట్టుకుంట్రా ఇంకా గట్టిగారు నీ కొడుకు వినిపించి నేనే కాదు

తల్లి ఏం చెప్పాడు ఏమిటో శివాజీ తన బలకంతో అడివంత గాలిస్తున్నాడు నిజంగా అవును సార్ ఆగస్టు పదిహేను ఈ దేశ విధాత్సం జరగాలంటే మన వాళ్ళు ఎవరో శివాజీ చేతికి చిక్కకూడదని రాబత నీలాంటి తప్పించుకోలేదు ప్రతి ఒక్కటగా నరుకుతాడు మా శివాజీ నీ శివాజీనే కాదు అలాంటి శివాజీలు ఎంతమంది వచ్చినా మట్టు పెట్టగల శక్తి అలెగ్జాండర్ కొంది